తాళ్ళరేవు మండలంలో అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వారు చేస్తున్న ధర్నా కార్యక్రమంలో పాల్గొని ధర్నాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు జక్కల ప్రసాద్ బాబు, టేకుముడి లక్ష్మణరావు, పొన్నమండ రామలక్ష్మి, కట్టా త్రిమూర్తులు, వాకపల్లి చిరంజీవి, గంజా సూరిబాబు, వాసంశెట్టి శ్రీనివాస్, వాడ్రే వీరబాబులు మాట్లాడారు. తాళ్ళరేవు మండలంలో అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వారు చేస్తున్న ధర్నా కార్యక్రమంలో పాల్గొని ధర్నాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు జక్కల ప్రసాద్ బాబు, టేకుముడి లక్ష్మణరావు, పొన్నమండ రామలక్ష్మి, కట్టా త్రిమూర్తులు, వాకపల్లి చిరంజీవి, గంజా సూరిబాబు, వాసంశెట్టి శ్రీనివాస్, వాడ్రే వీరబాబులు మాట్లాడారు.
అంగన్వాడీలు నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీలు నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీలకి పెన్షన్ సౌకర్యం కల్పించాలి. అంగన్వాడీలకి పెన్షన్ సౌకర్యం కల్పించాలి. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత.
దేశంలో ఎక్కడా పొందనంత.
అందరూ కూర్చుని నిరసన తెలియజేస్తున్నారు. దానికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇక్కడ మద్దతు ఇస్తున్నారు. ఆ విధంగానే వాళ్ళు రాజ్బాబు గారు కూడా రైతు సంఘం ప్రెసిడెంట్ గారు ఆయన కూడా మద్దతు ఇస్తున్నారు. పదకొండు వేలు మించి ఇవ్వడం లేదు. పదకొండు వేలు ఎవరికి వస్తుంది? కనీసం రోజు వేతనం లెక్కేసుకోండి. ఈరోజు ఇక్కడి నుంచి ఇరవై ఆరు వేలు ఇవ్వాలని వాళ్ళ యొక్క డిమాండ్ ఉంది. తప్పకుండా పెన్షన్ కూడా పెంచాలి. ఇప్పుడున్న జగన్ ప్రభుత్వం చేయాలని చాలా కష్టపడుతున్నారు.
చేస్తున్నారు. వీళ్ళకి ప్రభుత్వం చాలా అన్యాయం చేస్తుంది. ఎందుకంటే మనం మనం దిగిపోయిన తర్వాత పదివేల రూపాయలుగా మళ్ళీ ఇంకా పెంచుతామన్నారు. అయితే ఈలోగా ప్రభుత్వం పోయింది. కానీ జగన్ గారు, ఇప్పుడు సీఎం గారు మోసగాడి మాటలకు అందరూ కూడా మీరే కాదండి, అన్ని డిపార్ట్మెంట్లు కూడా మేము వచ్చిన తర్వాత మీకు రెట్టింపు చేస్తామని చెప్పేసి నంబర్కి ఓట్లు వేయించుకుని వేళ అన్యాయం చేస్తున్నారు.